15వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు 4వ అధ్యాయము 6వ వచనము. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. సహోదరి సహోదరులారా, దేని గురించి మనము చింతించే వారముగా ఉండకూడదు. ఎటువంటి శ్రమ ఇబ్బంది కలిగినా మన ప్రభు మనకు ప్రతిదినము ప్రతిక్షణము తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ప్రభు మన సమస్యల నుండి విడిపిస్తాడు అనే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అపవాది మనము చింతించేలా చేయాలి అని, మన మనశ్శాంతిని దూరం చేయాలి అని, విశ్వాసంలో బలహీనపరచాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ ప్రతి విషయంలోనూ మనము ప్రార్థన విజ్ఞాపనముల చేత మన విన్నపములు దేవునికి తెలియజేయాలి. మన విన్నపములు తెలియజేయడానికి ముందు ప్రభు మన జీవితాలలో జరిగించిన మేలులను బట్టి, ప్రభు యొక్క కృపను బట్టి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కానీ మనలో చాలా మంది చేసేది మన అవసరాలు విన్నపములు ప్రభువునకు తెలియజేస్తాము, కానీ ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించము. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అని. ఎప్పుడు కూడా ప్రభు పట్ల మనము కృతజ్ఞతను కలిగి ఉండాలి. మనకు ఏది అవసరమో, ఏ సమయంలో మన జీవితాలలో ఏ కార్యాన్ని జరిగించాలో ప్రభువునకు బాగా తెలుసు అనే నమ్మకాన్ని కలిగి ఉండాలి. దేని గురించి చింతించకూడదు, కానీ ముందు ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తర్వాత మన విన్నపములను తెలియజేయాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా జీవితాలలో కలిగే శ్రమలు ఇబ్బందులను బట్టి చింతిస్తూ మనశ్శాంతిని కోల్పోయే వారముగా మేము ఎప్పుడూ ఉండకూడదు ప్రభువా. ఎటువంటి శ్రమ ఇబ్బంది కలిగినప్పటికీ మీరు మాకు తోడుగా ఉన్నారు అనే విషయాన్ని గ్రహించి మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి తండ్రి. మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. ప్రతిదినము మేము ఆత్మీయముగా అభివృద్ధి చెందాలి తండ్రి. మీరు చేసిన ఏ ఉపకారాన్ని మేము మర్చిపోకూడదు ప్రభువా. ప్రతి విషయంలోనూ ప్రతి పరిస్థితిని బట్టి మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మీరేది చేసినా మా మేలుకే చేస్తారు అని గ్రహించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండి మా విన్నపములను మీకు తెలియజేస్తూ మీరు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో విశ్వాసంతో కనిపెట్టేవారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.